Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి ప్లీజ్ పాయింట్స్ ఇవ్వండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. సిరిని గమనిస్తూనే ఉన్న కౌటిల్య, ఏమైంది దీనికి ఇలా డీప్ థింకింగ్లోనికి వెళ్ళిపోతుంది? వర్క్ గురించి వేరే ఎవరు వచ్చి మాట్లాడుతున్నా కూడా పెద్దగా రెస్పాండ్ అవ్వటం లేదు, పట్టించుకోవటం లేదు. మా ఇద్దరి మధ్య ఉన్న ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కదా, ఇంకా దీని మనసులో ఏమైనా ఆలోచనలు ఉన్నాయా, అంతగా దేని గురించి ఆలోచిస్తుంది అని కౌటిల్య సిరిని చూస్తూ ఆలోచనలో పడిపోయాడు. అలా ఆఫీస్ వర్క్ టైమింగ్స్ అయిపోయిన తర్వాత సిరితో మాట్లాడాలి అనుకున్నాడు. వర్క్ టైమింగ్స్ మధ్యలో ఆమెను కదిలించాలి అనుకోలేదు. కానీ ఆ గ్యాప్ కూడా సిరి కౌటిల్యకి ఇవ్వలేదు. వర్క్ టైమింగ్స్ అయిపోయిన తర్వాత సిరి హిరణ్య బయటకు వెళ్ళటం గమనించి, నువ్వు ఇక్కడే ఉండవే, నాకు బావగారితో చాలా పనుంది, నేను బావగారితో కాసేపు ఆడుకోవాలి, నువ్వు వస్తే కుదరదు, నువ్వు మీ ఆయనకే సపోర్ట్ చేస్తావు, కాబట్టి నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పింది. కానీ అసలు విషయం మాత్రం చెప్పలేదు. అలా చెప్తే ఖచ్చితంగా హిరణ్య విక్రమార్క దగ్గరకు తనని వెళ్ళనివ్వదు అని తెలుసు. అందుకే అలా చెప్పి హిరణ్యని అక్కడ ఆపేసి తను పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళిపోయింది. నువ్వు ఇలాంటి ఫోబియాతో బాధపడుతున్నావు, అది విక్రమార్కకు చెప్పొచ్చు కదా అని కూడా అడగలేదు. ఒకవేళ త్వరగా హిరణ్య బయటికి వస్తుంది ఏమో అని అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. బయటికి వచ్చిన కౌటిల్యకి సిరి బ పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళటంతో ఏమైంది ఈ సిరికి ఇలా బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది అని అనుకుంటూ హిరణ్య దగ్గరకు వచ్చి అడిగాడు. హిరణ్య నవ్వుతూ, ఏముంది, వాళ్ళ బావని ఏడిపించాలంట, ఆట పట్టించాలంట, నన్ను ఇక్కడే ఉండమని చెప్పి మరదల పిల్ల పరిగెత్తుకుంటూ వెళ్ళింది. నేను తనతో పాటు వెళితే వాళ్ళ బావని ఏడిపించటం అస్సలు కుదరదంట, అందుకే ఈ రన్నింగ్ రేస్ అని చమత్కారంగా అన్నది హిరణ్య. కౌటిల్య కూడా నవ్వుతూ, వీళ్ళిద్దరూ ఆట పట్టించుకుని ఏడుస్తూ ఏడిపించుకుంటూ బాగానే ఉంటారు, కానీ వాళ్ళిద్దరి మధ్యలో మనిద్దరం నలిగిపోతామేమో అని భయమేస్తుంది హిరణ్య అని అక్కడే ఉన్న చైర్లో కూర్చొని అన్నాడు. హిరణ్య గట్టిగా నవ్వుతూ, వాళ్ళిద్దరి విషయంలో మనం ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటేనే బెటర్. ఒకవేళ మ్యాటర్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్తుంది అని మనకి అర్థమైనప్పుడు మనం వాళ్ళిద్దరి మధ్యలో నుంచి పక్కకు తప్పుకోవాలి. లేదనుకో ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో మనం బక్కరాలమే అవుతాం అని అన్నది. విక్రమార్క కూడా, సిరి పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళేసరికి అప్పుడే విక్రమార్క కారు ఆ కంపెనీ ముందు ఆగింది. హమ్మయ్య, బావ కూడా వచ్చేశాడు అని అనుకుంటూ సిరి విక్రమార్క దగ్గరకు వచ్చి కారు విండో మీద చేత్తో కొట్టింది, ఓపెన్ చెయ్యి అన్నట్లుగా. ఇదేంటి సిరి పరిగెత్తుకుంటూ ఆయాసంతో ఇలా నా దగ్గరకు వచ్చింది? ఈ కౌటిల్యనేమో మా ఇద్దరి మధ్య ఉన్న ప్రాబ్లం క్లియర్ అయిపోయింది, మేమిద్దరం ప్యాచప్ అయిపోయాము, ఇక మా మధ్య ఎటువంటి ప్రాబ్లం లేదు, హ్యాపీ లైఫ్, త్వరలో మా పెళ్ళి కూడా జరిగిపోతుంది అని కౌటిల్య చెప్పాడే. మరి ఇప్పుడు సిరి నా దగ్గరకు ఎందుకు ఇలా వస్తుంది? Thanks చెప్పడానికా? అలా thanks చెప్పటానికి అయితే ఇలా పరిగెత్తుకుంటూ రావాల్సిన అవసరం లేదే అని అనుకుంటూ విండో కిందకు దించాడు విక్రమార్క. నీతో నేను ఒంటరిగా మాట్లాడాలి బావా, కార్ దిగు అని చాలా సీరియస్గా చెప్పింది సిరి. పక్కన ఉన్న సూర్య వైపు చూశాడు విక్రమార్క. ఈ మాటలు సూర్య వినకూడదు, అందుకే ఒంటరిగా మాట్లాడాలి అని చెప్తున్నాను, ప్లీజ్ కారు దిగు బావా అని విక్రమార్క దగ్గరగా వచ్చి అతడికి మాత్రమే వినపడే విధంగా అన్నది సిరి. నాతో మాత్రమే మాట్లాడేదా? అంత సీరియస్ మ్యాటర్ ఏంటబ్బా అని మనసులో అనుకుంటూ, సూర్య నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే పిన్నితో మాట్లాడి వస్తాను అని చెప్పి అతడు కారు దిగి కారులో ఏసీ ఆన్ చేసి డోర్స్ అన్నీ క్లోజ్ చేసి బయట మాటలు సూర్యకి వినపడకుండా జాగ్రత్త పడి అప్పుడు కారుకి ఆనుకొని నిలబడి సిరి వైపు తిరిగి, నాతో అంత సీరియస్గా ఏం మాట్లాడాలి? దేని గురించి మాట్లాడాలి? కౌటిల్యకి నీకు ఇంకొకసారి ఏమైనా గొడవ అయ్యిందా అని అడిగాడు. హబ్బా బావా, నాకు కౌటిల్యకి గొడవ ఎప్పుడూ ఆవుతూనే ఉంటుంది, ఆ విషయం వదిలే. హిరణ్యతో నువ్వు బాగానే ఉంటుందా? మీ ఇద్దరి లైఫ్లో ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని అనుమానంగా అడిగింది. కౌటిల్య గురించి కాకుండా హిరణ్య గురించి అలా అడగటంతో విక్రమార్కకి కూడా అనుమానం వచ్చి, ఇప్పుడు నువ్వు ఉన్నట్టుండి ఎందుకు ఇలా అడుగుతున్నావు? అయినా హిరణ్య నాతో హ్యాపీగానే ఉంటుంది కదా, ఒకవేళ నాతో హ్యాపీగా లేదు అని నీకేమైనా చెప్పిందా అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు. అంటే బావా, ఇది నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు, కానీ ఇది మీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ప్రాబ్లం కాబట్టి మీకే చెప్పాలి. హిరణ్యని అడిగితే తను మాట దాటేస్తుంది, అందుకే నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాను. I think హిరణ్య ఇప్పటి వరకు మీకు ఈ విషయం చెప్పలేదు అని నేను అనుకుంటున్నాను అంటూ హిరణ్య సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళటం, అక్కడ సైకియాట్రిస్ట్ సిరితో మాట్లాడిన మాటలు, అలానే వా తన మధ్య ఉన్న ప్రాబ్లం, ఎలా ఫీల్ అవుతుంది హిరణ్య అన్నీ కూడా సిరి విక్రమార్కకు చెప్పేసింది. అన్నీ విన్న విక్రమార్క ఆశ్చర్యపోయాడు. నిజానికి విక్రమార్కకి కూడా ఈ విషయం తెలియదు. ఆమె ఈ విధంగా బాధపడుతుంది అని కూడా విక్రమార్క ఎప్పుడూ గమనించలేదు. నువ్వు నిజమే చెప్తున్నావా సిరి అని సిరి రెండు భుజాలు పట్టుకుని కుదిపేస్తూ అపనమ్మకంగా అడిగాడు విక్రమార్క. ఎందుకంటే హిరణ్య తనతో ఉన్నప్పుడు హ్యాపీగానే ఉంది అని ఆమె కళ్ళల్లో హ్యాపీనెస్ ఎప్పుడూ గమనించేవాడు. అలాంటిది ఇలాంటి ప్రాబ్లం ఉంది అని ఎప్పుడూ అర్థం చేసుకోలేదు. బావా, ఇందులో అబద్ధం చెప్పటానికి ఏముంది? మీ ఇద్దరూ బాగుంటే చూసే వాళ్ళలో ఫస్ట్ వ్యక్తిని నేనే. అలాంటిది నేను నీకు ఎందుకు అబద్ధం చెప్తాను? కావాలి అంటే నేను నీకు అడ్రస్ ఇస్తాను. అక్కడికి వెళ్ళి డాక్టర్ మాధవిని కలగండి కలవండి. తనే మీకు అన్ని విషయాలు క్లియర్గా చెప్తుంది. అలానే ఇన్ని రోజులు నువ్వు హిరణ్యని అబ్జర్వ్ చేయకపోతే ఈ రోజు నుంచి తన విషయంలో ఏం జరుగుతుంది అనేది అబ్జర్వ్ చేయి. అప్పుడు నీకు ఒక క్లారిటీ వస్తుంది. మీ ఇద్దరూ హ్యాపీగా ఉండాలి బావా అని సిరి చెప్తున్నప్పుడే హిరణ్య కౌటిల్య ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ అక్కడికి వచ్చేశారు. హిరణ్యని చూసి సిరి, జాగ్రత్త బావా, హిరణ్యాని కేర్ఫుల్గా చూసుకో అని విక్రమార్క చేతిని పట్టుకుని చెప్పింది సిరి. ఓకే అన్నట్లుగా తల ఊపి ఆలోచనలో పడ్డాడు విక్రమార్క. ఏంటే మీ బావని ఆట పట్టించాలి, ఏడిపించాలి అని చెప్పావు, మరి నీ పని అయిపోయిందా? ఇంకా ఏమైనా బ్యాలెన్స్ మిగిలి ఉందా అని నవ్వుతూ అడిగింది హిరణ్య. ఏమ్మా, నీ మొగుడిని నేనేమీ ఎత్తుకుపోన్లే, ఒక్క పది నిమిషాలు లేటుగా వస్తే ఏం పోయింది? నా వెనకే పరిగెత్తుకుంటూ రాకపోతే అయినా నా బావను నేను ఏడిపిస్తాను, ఆట పట్టిస్తాను, ఏమైనా చేస్తాను, నీకేంటంట మధ్యలో అని సిరి కూడా అంతే వెటకారంగా అన్నది. పోవే నువ్వు నీ మాటలు, ఎప్పుడూ ఇంతే వాగుతూనే ఉంటావు అంటూ హిరణ్య కారులో కూర్చుంది. విక్రమార్క కూడా హిరణ్యని గమనిస్తూనే కారులో కూర్చున్నాడు. సిరి సరదాగానే మాట్లాడుతుంది, కానీ విక్రమార్క ఫేస్లో మారిన రియాక్షన్స్ని కౌటిల్య గమనించాడు. వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? విక్రమార్క ఫేస్ ఎందుకు అలా మారిపోయింది? సిరి విక్రమార్కని ఏమైనా అన్నదా? ఒకవేళ అలా అన్నా కూడా విక్రమార్క సైలెంట్గా ఉండేవాడు కాదే అని అనుమానం తన మనసులో వచ్చింది. అలా విక్రమార్క కార్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కౌటిల్య సిరి దగ్గరకు వచ్చి, మీ బావ మరదల ఇద్దరి మధ్య ఏం జరిగింది, డిస్కషన్ ఏంటి అని అడిగాడు. అవన్నీ మీకు చెప్పకూడదు అని సిరి అంటుంటే అనుమానంగా కౌటిల్య కళ్ళు చిన్నవి చేసి, నిజం చెప్పవే, మీరిద్దరూ కలిసి నా మీద ఏదైనా కుట్ర పన్నుతున్నారా, నన్ను ఏదైనా చెయ్యాలి అనుకుంటున్నారా అని అడిగాడు.
సిరి అతడిని దూరం జరిగి అతడిని పైనుంచి కింద వరకు చూసి, నీ మీద మేము కుట్ర పన్నాలా? అంత అవసరం మాకుందంటావా అని వెటకారంగా అడిగింది. ఇదే ఇదే తగ్గించుకుంటే మంచిది అని ఆమె నడుము చుట్టూ చేతిని వేసి మరింత దగ్గరగా లాక్కున్నాడు. సిరి కూడా నవ్వుతూ అతడి నడుము చుట్టూ కూడా రెండు చేతులు వేసి పట్టుకొని, ఈరోజు నన్ను మా ఇంటి దగ్గర మీరే డ్రాప్ చేయండి, నా స్కూటీ కూడా మీ ఇంటి దగ్గరే ఉండిపోయింది. రేపు లేదంటే రేపు ఉదయానికి నా స్కూటీ మా ఇంటి దగ్గరకు వచ్చే విధంగా మీరే చూడండి ప్లీజ్ అని గడ్డం పట్టుకుని అడిగింది. ఇంతకుముందు నన్ను నువ్వు డ్రాప్ చేయాల్సిందే అన్నట్లుగా బెదిరించేది, కానీ ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తూ అడుగుతుంది. అది కూడా కౌటిల్యని డైవర్ట్ చేయటానికి. విషయం చెప్పమంటే ఇది మాట మార్చేస్తుంది. నిజంగా ఈ సిరితో చాలా కష్టం. దీని నోట్లో నుంచి నిజాన్ని రాబట్టడం కష్టమే. ఫ్యూచర్లో నా పరిస్థితి ఏంటో బాబోయ్ అని మనసులో అనుకుంటూ సరే సరే ఏదో ఒకటి చేస్తానులే అని చెప్పి కారు తీసుకొని వచ్చి ఆమె ముందు ఆపాడు. అలా సిరి కారులో కూర్చున్న తర్వాత సరదాగా ఆమెతో నవ్వుతూ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తున్నాడు. సిరి కూడా అతనితో సరదాగా మాట్లాడుతుంది. ఇంతకు ముందు ఆమె అతన్ని ఏడిపించేది ప్రేమ పెళ్ళి అంటూ, కానీ అతనేమో లోపల అవన్నీ ఎంజాయ్ చేస్తూ బయటికి మాత్రం నువ్వంటే నాకు ఇష్టం లేదు అన్నట్లుగా బిహేవ్ చేసేవాడు. కానీ ఇప్పుడు ఒకరి మనసులో ఒకరికి ఏముంది అనేది తెలియటంతో ఇద్దరూ కూడా చాలా హ్యాపీగా సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఇద్దరు ఒకరి పక్కన ఒకరు ఎంజాయ్ చేస్తున్నారు. సిరి ఇల్లు వచ్చిన తర్వాత ఆమె వైపు చూశాడు కౌటిల్య. ఆమె కూడా అతనిని వదిలిపెట్టి వెళ్ళాలి అని లేకపోయినా కూడా అతి కష్టంగా కారు దిగింది. ఇప్పుడు వెళ్ళాలా? నిన్నటిలాగా నాతో పాటే రావచ్చు కదా మా ఇంటికి, నా దగ్గరే ఉండిపోవచ్చు కదా, ఎలాగూ మన విషయం తెలుసు కదా అని కళ్ళు చిన్నవి చేసి ప్లీజ్ ఇంకా అడిగాడు కౌటిల్య. దానికి ఇంకా చాలా టైం ఉంది మాస్టారు, మీరు నా మెడలో మూడు ముళ్ళు వేసిన మరుక్షణం నేను మీతోనే ఉంటాను కదా, మధ్యలో ఈ కొన్ని రోజుల విరహం తప్పదు అయ్యగారికి, భరించాలి అని అతని ముక్కు పట్టుకుని లాగుతూ అన్నది సిరి. అవునా, మరి ఆలోపు నిన్ను మర్చిపోకుండా గుర్తు పెట్టుకునే విధంగా ఒక చిన్న ముద్దైనా నాకు పెట్టొచ్చు కదా అని అడిగాడు కౌటిల్య. ఇంతకు ముందు ముద్దు పెడితే పది రోజులే నాకు దూరంగా ఉన్నా, ఎలా నా నుంచి తప్పించుకోవాలా అని ప్లాన్ చేశావు, కాబట్టి ఇప్పుడు నేను నీకు ముద్దు పెట్టను అని ఆమె ఫేస్ పక్కకు తిప్పుకుంటే ఆ మరుక్షణం అతడు ఆమె దగ్గరకు జరిగి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టేశాడు.
అతడు అలా తనకి ముద్దు పెడతాడు, తన దగ్గరకు వచ్చి అలా చేస్తాడు అని ఊహించని సిరి కళ్ళు నోరు పెద్దవి చేసి మరీ ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. నీకే కాదు చిలిపి పనులు చేయటం మాకు కూడా వచ్చు, కాకపోతే టైం రావాలి అని నవ్వుతూ చెప్పి కార్ స్టార్ట్ చేసుకుని, సరే బాయ్, రేపు ఆఫీస్లో కలుద్దాం, అలానే నైట్ నేను నీకు ఫోన్ చేస్తాను, మర్చిపోవద్దు, ఫోన్ దగ్గర పెట్టుకో, ఫోన్ లిఫ్ట్ చేయకుండా తప్పించుకోవాలి అని చూస్తావేమో అని చెప్పి వెళ్ళిపోయాడు కౌటిల్య. అమ్మో, ఏమో అనుకున్నాను, ఈ కౌటిల్య గారిలో కూడా లవర్ బాయ్ ఉన్నాడు, ఇన్ని రోజులు బయటకు తీయలేదు అంతే అని మనసులో అనుకుంది సిరి. సిరి ఇంటిలోనికి రావటం చూసిన యశోద సిరి ఫేస్లో ఏదో కొత్త గ్లో కనిపిస్తూ ఉండటంతో అంతే చూస్తూ ఉంది. ఇన్ని రోజులు కూడా ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంది అంటే డల్లుగా ఏదో పోగొట్టుకున్న దానిలాగా సిరి ఫేస్ కనిపించేది. పైకి వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతున్నా కూడా ఆ నవ్వులో ఎప్పుడూ జీవం ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఆమె ఫేస్లో కొత్త సంతోషం, ఏదో సాధించాను అనే ఆనందం ఆమె కళ్ళల్లో క్లియర్గా కనిపిస్తూ ఉండటంతో తమ కూతుర్ని అలా చూస్తూ ఉండిపోయింది యశోద. ఏంటమ్మా నా వైపు అలా చూస్తున్నావు అని అడిగింది సిరి. ఏం లేదే, ఈరోజు కొత్తగా కనిపిస్తున్నావు, అంతకు మించి బాగున్నావు అని అన్నది యశోద. కొత్తగా కనిపించడానికి ఏముందమ్మా, రోజు డ్రెస్ వేసుకుంటాను, లేదంటే జీన్స్ వేసుకుంటాను కదా, కానీ ఈరోజు శారీ కట్టుకున్నాను కదా, అందుకే నీకు అలా కనిపిస్తున్నానులే అని నవ్వుతూ యశోద బుగ్గ తట్టి రూమ్లోనికి వెళ్ళిపోయింది సిరి. విక్రమార్క ఇంటికి వచ్చిన తర్వాత కూడా హిరణ్యని గమనిస్తూనే ఉన్నాడు. అతడు ఆమెను టచ్ చేసినా దగ్గరకు తీసుకున్నా కూడా ఆమె నార్మల్గా ఆడపిల్ల ఎలా అయితే సిగ్గుపడుతుందో అలానే సిగ్గుపడుతుంది. కానీ దాని వెనక ఫోబియా ఉందా? ఇన్ని రోజులు నేను తనని అబ్జర్వ్ చేయలేకపోయానే, ఈ రోజు నైట్ ఎలాగైనా తెలుసుకోవాలి అని అనుకొని ఎప్పటిలా ఆ రోజుని టైం గడిపేశాడు. నైట్ సూర్య నిద్రపోయిన తర్వాత విక్రమార్క తన ల్యాప్టాప్ కూడా పక్కన పెట్టేసి బాల్కనీలో నేల మీద చాప పరిచి దాని మీద కూర్చున్నాడు. అది గమనించిన హిరణ్య ఖచ్చితంగా అతడు తనతో మాట్లాడటానికి అలా కూర్చున్నాడు అని అర్థమయ్యింది. వాళ్ళిద్దరూ ఎప్పుడైనా పర్సనల్గా మాట్లాడుకోవాలి, సూర్య మాటలు వినకూడదు, లేదంటే ఇంతకు మించి ఇంకేదైనా స్వీట్ మెమరీస్ అయినప్పుడు మాత్రం అలా వెళ్తాడు విక్రమార్క. అది ఆమెకు తెలుసు. అందుకే ఆమె కూడా నవ్వుకుంటూ వెళ్ళి అతని పక్కన కూర్చొని అతని చేతిని పట్టుకుని భుజం మీద వాలిపోయింది.
ఇంతకు ముందు ఆమె మీద ఉన్న ప్రేమతో దగ్గరకు తీసుకొని ముద్దు చేసేవాడు. కానీ ఇప్పుడు ఆమెలో ఉన్న ఫోబియాని బయటకు రప్పించటానికి అసలు ఆమె ఏ విధంగా భయపడుతుంది, ఎందుకు భయపడుతుంది, ఏ సిచ్యువేషన్లో భయపడుతుంది, తను ఎలా బిహేవ్ చేస్తుంటే ఆమె భయపడుతుంది అనేది తెలుసుకోవటానికి ఆమె తన పక్కన వచ్చి కూర్చున్న మరుక్షణం ఆమె నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కొని మేడం అని హస్కీగా పిలిచాడు ఎప్పటిలాగానే. అతని మనసులో ఆమె మీద ప్రేమ తగ్గలేదు, ఎప్పటికీ తగ్గదు కూడా. కాకపోతే జస్ట్ ఆమె ఫీలింగ్స్ని అబ్జర్వ్ చేస్తున్నాడు. చెప్పు జై అని తను కూడా చాలా స్వీట్గా రొమాంటిక్గా అతడిని పిలిచింది. మన పెళ్ళయి ఇప్పటికే నెల రోజులు దాటిపోయింది, అందుకని మనం సెలబ్రేట్ చేసుకోవాలి కదా, హ్యాపీనెస్ని ఎక్స్పాండ్ చేసుకోవాలి అని ఆమె మెడ మీద పెదవులతో రాస్తూ ఆమె బాడీ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అనేది గమనిస్తూనే అన్నాడు విక్రమార్క. అవును కదా, సెలబ్రేట్ చేసుకోవాలి, కానీ ఇప్పుడు కేక్ ఎలా అని ఆమె అడుగుతుంటే, కేక్తో కాదు మేడం అని ఆమె శారీని పక్కకు జరిపి చేతిని ఆమె నడుం మీదకు పూర్తిగా పోనిచ్చి నాభి లోతుని కొలుస్తూ, మీరే నాకు కేక్లా మారిపోవచ్చు కదా మేడం అని మరింత హస్కీగా అన్నాడు విక్రమార్క. అతడు చేసే పనులకి ఆమె రియాక్షన్ సిగ్గుపడుతూనే ఉంది. అది అతడికి అర్థమయ్యింది. కేక్లా సరిపోతుందా లేకపోతే ఇంకా ఏమైనా కావాలా అని ఇక ఏమీ మాట్లాడలేక ఆమె రియాక్ట్ అవ్వలేదు అన్నట్లుగానే అతని షర్ట్ బటన్స్ తిప్పుతూ ఉన్నది. ఏమో మేడం, ఇప్పుడు మీతో నాకు హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అని ఉంది అంటూ పూర్తిగా ఆమె బాడీని తన చేతులతో టచ్ చేస్తూ అన్నాడు విక్రమార్క. అప్పుడు ఆమె అతనికి సహకరిస్తుంది. ఇద్దరి మధ్య ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆమె ఆ ఫోబియాకి భయపడుతుంది అని కూడా విక్రమార్కకి ఏమీ అనిపించలేదు, కనిపించలేదు. ఓకే, చిన్న చిన్న వాటికి కాదు అని అతనికి అర్థమయ్యి వెంటనే ఆమె ఫేస్ని తన వైపు తిప్పుకొని ఆమె పెదవులు అందుకున్నాడు. ఆ పెదవుల యుద్ధం ఇద్దరు ఇష్టంతోనే కొనసాగిస్తున్నారు. కానీ ఆ ఇష్టం వెనుక ఆమెకు ఫోబియా మొదలయ్యింది. అతడికి ఆమె మనసులో ఉన్నది ఏంటో తెలుసుకోవాలి అన్న ఆతృత. అలా ఆ రెండింటి మధ్యలో పది నిమిషాల పాటు ఆ పెదవ యుద్ధం కొనసాగిన తర్వాత ఆమె కష్టంగా ఉన్నా సరే అక్కడి నుంచి దూరంగా జరగలేదు. అప్పటికే ఆమె చేతులు, కాళ్ళు, బాడీ అంతా కూడా వణుకుతున్నాయి. ఆమెలో ఉన్న ఫోబియా మెల్లగా బయటికి రావటం మొదలయ్యింది. అప్పుడు అప్పుడు అతనికి అర్థమయ్యింది. ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకుని ఇంకా నేను ముందుకి వెళ్తాను ఏమో అనే ఫీలింగ్ ఆమె మనసులో కలిగినప్పుడు మాత్రమే ఆమెకు ఫోబియా స్టార్ట్ అవుతుంది. అంతకు మించి నార్మల్గా ఉన్నప్పుడు ఫోబియా రావటం లేదు అని అనుకున్నాడు. ఓకే, ఫోబియా వస్తే ఎలా రియాక్ట్ అవుతుందో కూడా తెలుసుకోవటానికి ఆమె శారీ పిన్స్ తీసేశాడు. అప్పటి వరకు అతనితో ముద్దు మైకంలో ఉన్న ఆమె అప్పుడు అతను శారీ పిన్ తీసేసిన మరుక్షణం ఆమె గుండె దడ పెరిగింది. అది అతడు గమనిస్తూనే ఉన్నాడు. చిన్నగా ఆమె నుంచి ఆమె శారీ వేరు చేస్తున్నప్పుడు ఆమెలో భయం పూర్తిగా పెరిగిపోతూ ఉండటం అతడు గమనిస్తూనే ఉన్నాడు. అంతకు మించి ఆమె తనని ఫోబియా నుంచి బయటపడే విధంగా కంట్రోల్ చేసుకోవటం కూడా గమనిస్తూనే ఉన్నాడు. అలా పది నిమిషాల పాటు ఆమెను ప్రవోక్ చేసి ఆమెలో ఉన్న ఫోబియాని పూర్తిగా బయటకు రప్పించేశాడు. ఇక హిరణ్య కూడా తన ఫోబియాని అణుచుకొని ఉంచలేక విక్రమార్కుని దూరం జరిపేసి పరిగెత్తుకుంటూ ఏడుస్తూ రూమ్ లోపలికి వెళ్ళిపోయింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఇంతకీ విక్రమార్క హిరణ్య ఫోబియాని పోగొడతాడా లేదా చూద్దాం.